మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో, తెలంగాణ రాష్ట్రం అసెంబ్లీ సమావేశాలలో మరి సిర్పూర్ నియోజకవర్గ కాగజ్ నగర్ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయ్ హరీష్ బాబు గారు మరి పాల్గొని మరి మన్నెవార్ కొలవార్ అంశంపై మాట్లాడడం జరిగింది. గతంలో మరి మన్నెవార్లకు కొలాం పీటీజీ హోదా మరి కొలాం ధృవీకరణ పత్రాలు ఇచ్చేవారంటూ మరి ప్రసంగించడం జరిగింది. దీనికి నిరసనగా మరి ఈరోజు వాంకిడి మండల కేంద్రంలో మేము దాన్ని ఖండిస్తూ మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాస్తవానికి చూస్తే భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి వెనుకబడినటువంటి తెగల కోసం మరి అధ్యయనం చేసి పంతొమ్మిది వందల యాభై మరి లో ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ద్వారా మరి గుర్తించినటువంటి తెగలల్లో మరి గోండ్, కొలాం, తోటి, పర్దాన్, ఆన్, చెంచు, నాయకపోడు ఇలా మొదలగు తెగలు ఉన్నాయి. వాస్తవానికి చూస్తే మరి గోండు తెగలు కూడా మరి ఉపతెగగా నాయకపోడు, మరి కొలాం తెగలో మరి మన్నెవార్గా ఉపతెగ ఇలా ఉన్నాయి. వీటిని దృష్టిలో ఉంచుకొని మరి మరి కొలాం అని మని మరి మన్నెవాళ్లకు కూడా కొలాం ధృవీకరణ పత్రాలు ఇవ్వడం అనేసి మాట్లాడడాన్ని మేము ఈరోజు యావత్ కొలాం సమాజం అంతా దీన్ని ముక్తఖండంతో ఖండించడం జరుగుతుంది. అదే కాకుండా అసెంబ్లీలో మీరు మాట్లాడినటువంటి మాటలను వెనక్కి తీసుకోవాలి. లేని ఎడల మేము పెద్ద ఎత్తున మరి ఎమ్మెల్యే హరీష్ బాబు గారి కార్యాలయాన్ని ముట్టడించడం జరుగుతుంది. కాబట్టి అసెంబ్లీలో మాట్లాడినటువంటి రికార్డ్ని కూడా తక్షణమే స్పీకర్ గారు తొలగించి మరి కులాంలకు, అసలైన కులాంలకు న్యాయం చేయాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దాదాపుగా చూస్తే మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మరి మొన్నటి నుంచి మరి అనేక మండలాల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రెస్ మీట్లు మరి ఇలా ఖండిస్తున్నప్పటికీ కూడా చీమకు చీమ కుట్టినట్టు కూడా మరి అనిపించడం లేదేమో అనేసి మాకు బాధగా ఉంది. యావత్ కులం సమాజానికి మరి బహిరంగంగా మరి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున మా యొక్క ధర్నా రాస్తారోకో కార్యక్రమాలు జిల్లా కేంద్రాలలో మరి ముట్టడించడం జరుగుతుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈ మధ్య కాలంలో మరి ప్రవేశ పెట్టినటువంటి అనేక పథకాలు సిసిడిపి నిధులు కావచ్చు, అదే కాకుండా పిఎం జన్మన్ కూడా కావచ్చు, ఈ యొక్క పథకాలు మరి కొలాం గిరిజన గ్రామాలకే మరి అభివృద్ధి కార్యక్రమాలకు మరి ఈ యొక్క నిధులను కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దాంతోపాటు వాళ్ళు కూడా మాకు కూడా నిధులు కేటాయించమని కోరితే ఒకవేళ మరి వారి యొక్క గ్రామాలకు మా యొక్క అంతరించిపోయే దశలో ఉన్నటువంటి తెగకు చెందినటువంటి మరి మాకు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించినటువంటి నిధులను వాళ్లకు మరి కేటాయించకూడదనేసి కూడా ఈ సందర్భంగా మేము సవినీయంగా మరి జి ఉమ్మడి జిల్లాలోని అధికారులకు ఈ సందర్భంగా మనవి చేయడం జరుగుతుంది. జై కుమ్రం సూరు,
జై కుమ్రం సూరు,
జై కుమ్రం సూరు, అమర
జై కుమ్రం భీం, జై కుమ్రం భీం, కొలాంల ఐక్యత.
అమర వర్ధిల్లాలి.
రైట్.